జై శ్రీరామ్, జై ADMS. ఫ్రెండ్స్, మరి బలగావి మీటింగ్ కంప్లీట్ చేసుకొని జస్ట్ ఇప్పుడే ఒంటి గంటన్నర అవుతుంది, హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాం. హైదరాబాద్లో మళ్ళీ కార్ తీసుకొని Visakhapatnam seven fifty kilometres journey చేసి మళ్ళీ రేపు మార్నింగ్, అంటే మేము ఈరోజు రెండు మూడు అవుతుంది వైజాగ్ వెళ్ళేసరికి, ఇంటికి నైట్కి వెళ్ళి మళ్ళీ రేపు మార్నింగ్ గుజరాత్కి మార్నింగ్ ఫ్లైట్కి బయలుదేరుతున్నాం. నేటికి ఇరవై తొమ్మిది రోజులైంది ఫీల్డ్లో. ఒక్క రాత్రి మాత్రమే ఇంటికి వెళ్తున్నాం, అది కూడా బ్యాగ్ మార్చాలి బట్టలకి. మళ్ళీ మార్నింగ్ గుజరాత్ బయలుదేరుతున్నాం. అప్ టు ఫిఫ్టీన్త్ వరకు కూడా ఫీల్డ్. సో ఫ్రెండ్స్, బలిగావ్ మీటింగ్కి వచ్చి మీరు నేర్చుకున్న ప్రతి ఒక్కటి కూడా సిస్టంలో ఉంటారో ఆటో సిస్టంలో ఉంటారో మీరే డిసైడ్ చేసుకోండి. ట్వంటీ సిక్స్ విజన్ జూన్ పది కోట్లు, daily one lakh. So friends, మరి నవంబర్ బొనంజా క్లోజ్ అయిపోయింది. ఎవరు క్వాలిఫై అయ్యారో లీడర్స్ మీ డౌన్లైన్ తాలూకా ఐడి నెంబర్, పేరు, పాస్వర్డ్ శంకర్కి ఫార్వర్డ్ చేస్తే లిస్ట్ ప్రిపేర్ చేసి ఏ రోజు మీకు ఆ మీటింగ్ పెట్టి ఇవ్వాలో డేట్స్ని మీకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి please follow your downlines. And మళ్ళీ ఒకసారి చెప్తున్నా, time లేదు మిత్రమా, రణమా శరణమా decide చేసుకో.
Three kilometers, use the left two lanes to take exit eleven toward Vijayawada Road, N H sixty-five.
యుద్ధం సిద్ధం. జై శ్రీరామ్, జై ADMS. అది ఈ గ్రూప్లోకి రిలీజ్ చేయి. జై శ్రీరామ్, జై ADMS. ఫ్రెండ్స్, ఏదైతే బల్గావి మీటింగ్ జరిగిందో మీటింగ్లో చాలామంది కన్ఫ్యూజ్లో ఉన్నారు. Adams e bike marketing private limited మన కంపెనీ ఈవీ ఇండస్ట్రీలో దూసుకుపోవడం అనేది మన మేజర్ బిజినెస్. ఏదైతే మన కంపెనీ బలగావిలో ఉందో పది ఫ్యాక్టరీలు, షోరూమ్స్, మోడల్స్, ఫైనాన్స్ ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలుసు, కామన్. పదిహేను వేల రూపాయలు ఏదైతే మనం పర్చేస్ ఆర్డర్ చేస్తున్నామో ఆ పర్చేస్ ఆర్డర్ మీద బండి తీసుకున్నప్పుడు పదిహేను వేల రూపాయలు తగ్గించి తీసుకోవచ్చు. ఇకపోతే మన కంపెనీలో యాడమ్స్కి ఐదు మల్టీ కంపెనీస్ యాడ్ అయి ఉన్నాయి మనకి, అంటే ఐదు బిజినెస్ యాడ్ అయి ఉన్నాయి. ఈ యాడ్ ఆన్ బిజినెస్ ఏదైతే ఉందో ఓన్లీ రీపర్చేజ్ వ్యాలెట్లోంచి మీరు వాటిని పర్చేజ్ చేయడం మాత్రమే జరుగుతుంది. మీరు కట్టిన పదిహేను వేల రూపాయలకి మీకు బండి కానీ లేదా తొంభై ఆరు వేల రూపాయలు సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ తీసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. మనం ఎప్పుడు బిజినెస్లో సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ కోసం మాట్లాడలేదు, ఓన్లీ పదిహేను వేల రూపాయలు ఈ బైక్ కోసం మాట్లాడుతుంది. ఇది ఫ్యూచర్. ఇకపోతే రీపర్చేజ్ వ్యాలెట్లో ఏదైతే ten percent admin charges, five percent T D S, ten percent repurchase వ్యాలెట్లోకి వస్తుందో, రీపర్చేజ్ వ్యాలెట్లో ఉన్న డబ్బుల నుంచి మీకు కావాలంటే వెహికల్ కొనుక్కోవచ్చు, లేదు అనుకుంటే టీవీ కొనుక్కోవచ్చు, లేదు అనుకుంటే ఈరోజు one not one health products with pure natural ప్రోడక్ట్లు ఏవైతే లాంచ్ చేసిందో అవి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకొక టూ మంత్స్లో ఇన్సూరెన్స్ లాంచ్ చేస్తుంది, జనరల్ ఇన్సూరెన్స్. ఒక కారు ఇన్సూరెన్స్ మనం మన కారుకు ఎవరైనా కారుకు మనం చేస్తే వాళ్ళకి బాండ్ వెళ్ళిపోతుంది, దాని మీద four thousand five thousand insurance commission మనకి రిటర్న్ వస్తుంది. అలాగే మనం వ్యాలెట్లోంచే ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు, మళ్ళీ రిటర్న్ కమిషన్ వస్తుంది. అలాగే షేర్స్ కూడా తీసుకోవచ్చు. It's a clear. ఐదు రకాల ప్రొడక్ట్స్ కోసం రీపర్చేజ్ వ్యాలెట్ని యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు. కంపెనీ ఇంకా చాలా లాంచ్ చేసుకుంటూ వెళ్తుంది, కానీ major we are in twenty six June I P O top three. Confuse అవ్వద్దు, క్లారిటీగా ఉండండి. గతంలో కూడా మనం చెప్పాం, మీకు కావాలంటే బండి కొనుక్కోవచ్చు, టీవీ కొనుక్కోవచ్చు, షేర్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు వన్ నాట్ వన్ ప్రోడక్ట్లు తీసుకోవచ్చు, రానున్న ఒక టూ మంత్స్లో ఇన్సూరెన్స్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్ క్లారిటీగా ఉండండి బిజినెస్ విషయంలో. ఈసారి ఎవరైనా చాలా ఫాస్ట్గా చేసుకోండి, ఎందుకంటే ట్వంటీ సిక్స్ విజన్ జూన్. ఎందుకంటే ఈరోజు ఇప్పటి వరకు వ్యాలెట్లో ఏదైతే ఉందో ఇరవై నాలుగు రూపాయలకి షేర్ ఇచ్చింది. ఎక్కడి నుంచి వ్యాలెట్లో ఉన్న డబ్బులు ఎప్పుడు మార్చినా ఈరోజు షేర్ వాల్యూ ఫార్టీ ఎయిట్ రూపీస్లో ఉంది, ఫార్టీ ఎయిట్ రూపీస్ అయిపోయింది. ఇప్పుడు ఇరవై మూడు రూపాయలకి షేర్ లేదు. రేపు ఇంకొకసారి వ్యాలెట్లోంచి జంప్ అయిన తర్వాత షేర్ వాల్యూ వంద రూపాయలు అవ్వచ్చు, నూట యాభై అవ్వచ్చు, రెండు వందలు అవ్వచ్చు, ఐదు వందలు కూడా అవ్వచ్చు. ఐపీఓ లిస్టింగ్ అయ్యే టైంకి మన కంపెనీ మార్కెట్కి రిలీజ్ చేసేది ఐదు వందలు, కానీ with in sharp one month two మంత్స్లో అది fifteen hundred, two thousand, three thousand కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి జాగ్రత్త ప్లాన్ చేసుకొని బిజినెస్ ఫాస్ట్ చేసుకోండి. ఇంకా మీకు ఇంతకన్నా సపోర్ట్స్ ఇంకేమీ దొరకవు. వేరే వేరే టీముల్లో మీరు అడిగి చూడండి. షూటర్స్ టీం అనేది ఒక సపరేటు. ఈరోజు స్క్రీన్ మీద డిస్ప్లే అవనివ్వండి మీ సీలింగ్ ఫోటోలు, లేకపోతే ఈరోజు మన టీంకి ఇచ్చే ఆధారం చూడండి, వేరే టీముల్లో లేవు. కాబట్టి ఫ్రెండ్స్ దీన్ని యూజ్ చేసుకోండి, ప్లాన్ చేయండి, సక్సెస్ అవ్వండి. రోజుకి యాభై వేలు కాదు, మూడు ఐడీలు లక్ష యాభై వేలు తీసుకోవాలి. సో టైం తక్కువ ఉంది. Be ready for war. యుద్ధం సిద్ధం. జై శ్రీరామ్. See on the top. Me శివాజీ twenty four by seven.